Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసండి వెనస్డే రోజు అనమాట. day 2 house cleaning. ఇక్కడ నా వేలైతే తెగింది, బ్లడ్ చూసారా? ఫస్ట్ ఒకసారి తెగిన వెంటనే చాలా బ్లడ్ వచ్చింది. మళ్ళీ రెండోసారి ఏదో తగులుకునింది అనమాట. యాక్చువల్గా అంట్లు తోముతూ ఉంటే చాక్ చాలా షార్ప్ ఉంది, కొత్త చాక్ వాడుతున్నాను, అది దబ్బున తెగింది, బరబరబర రక్తం అయితే వచ్చింది. మళ్ళీ బట్టలు అన్నీ తీద్దామని చెప్పేసి కబోర్డ్ డోర్ ఇట్లా ఓపెన్ చేశాను, మళ్ళీ రక్తం వచ్చింది. సో ఇక పసుపు పెట్టి క్లాత్ అయితే వేసేసాను. ఇంకా మొత్తం ఈరోజు ఏంటంటే అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట ఇది. ఈ రూమ్లో ఏంటంటే మొత్తం నావే ఉంటాయి, A to Z మొత్తము. సో నా saris, dresses, chunnis, frocks, nighties మొత్తం A to Z నాకు సంబంధించినవన్నీ కబోర్డ్స్లో అయితే సెట్ చేసుకున్నాను, జ్యువెలరీ అంతా కూడా. ఇక మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ అయితే మా పిల్లలవి, మా హస్బెండ్వి అయితే ఉంటాయి. సో ఇది day 2 house cleaning Wednesday రోజు అయితే తీసాను. మామూలుగా అయితే మండే రోజు బుస్సులు అయితే కొట్టేసాను అన్ని రూమ్లలో. కబోర్డ్స్ ఉంటుంది కదా, కబోర్డ్స్ లోపల ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేద్దామని మొత్తం తీస్తున్నాను. బట్ చాలా నీట్గా ఉన్నాయి, ఏమైతే లేవు. కాకపోతే మళ్ళీ నేనే అన్నీ పీకేసి కింద అయితే వేసేసుకొని చూసారా ఎలా ఉందో. యాక్చువల్గా మూటలు కట్టేసుకుందాం అనుకున్నాను అన్నీ, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాను అని చెప్పేసి ఫస్ట్ అన్నీ మడతలు వేసేసి ఆ తర్వాత పేపర్స్ అన్నీ తీసేసి అన్ని బట్టలన్నీ మడతలు వేసుకుందాం అని చెప్పేసి కొన్ని కొన్ని తీసేసి మడతలు వేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు కొన్ని డ్రెస్సెస్ అయితే చాలా టైట్ అయిపోయాయి. సో ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా కొన్ని పక్కకైతే పెడుతున్నాను. ఇంకా చున్నీలు అయితే మడతలైతే వేసి ఒక దగ్గర పెట్టుకోవాలని ఒక ర్యాక్ అనేది చున్నీల వరకే పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హడావిడి హడావిడిగా లాగేస్తాను అనమాట మ్యాచింగ్ కోసము. ఇంకా తెలిసిందే కదా మనది, మ్యాచింగ్ లేకుంటే మనకు అసలు నచ్చదు. సో అట్లా అనమాట. ఇక అన్నీ లాగేయడము, పీకేయడము, ఎలా అంటే అలా దోపేయడం అనమాట. రెగ్యులర్గా వాడేవి మాత్రం నీట్గా అయితే సెల్ఫ్లలో, I mean కబోర్డ్స్లో అయితే నీట్గా ఉండదు. నార్మల్గా ఎప్పుడో వాడేవి పట్టు చీరలు కానివ్వండి, ఫంక్షన్ వేర్ శారీస్, ఈ లాస్ట్ ర్యాక్లో అయితే అసలు నీట్గా ఉంది. ఆ లాస్ట్ ర్యాక్లో అయితే మాత్రం మొత్తం డైలీ వేర్ అయ్యేసరికి అన్నీ పీకేసి ముందర వేసుకో మడతలు వేస్తున్నా. ఇంకా కొన్ని టాప్స్ అయితే ఉన్నాయి, ఈ మధ్య లావ్ అయ్యాను, నాకైతే అస్సలు సరిపోవట్లేదు, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. సో అవన్నీ ఏం చేయాలో అర్థం కాలేదు. బట్ అన్నీ మడతలు పెట్టేసి ఒక సైడ్కి అయితే పెట్టాను. మా వారికి ఎప్పుడన్నా కుదిరితే లేని వాళ్ళు ఉంటారు కదా అండి, సో ఆడపిల్లలు వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పేసి అయితే అనుకొని అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నాను. ఇలా రెండు నెలల నుంచి అనుకుంటున్నాను, ఆ డ్రెస్సెస్ వరకు నేను సైడ్కి అయితే పెట్టే ఉన్నాను, కానీ నాకు కుదరడం లేదనమాట. సో నెక్స్ట్ టైం మాత్రం ఈసారి ఖచ్చితంగా అయితే అన్నీ ఇచ్చేసి వస్తాను. Because నేను ఎలాగో వేసుకోను, అవి ఎలాగో ఇంట్లోనే ఉంటాయి అలా. ఇంకా ఫైనల్గా కొన్ని అయితే మడతలు పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. శారీస్ అయితే కొన్ని మడతలు ఆల్రెడీ ఉన్నాయి, కొన్ని అయితే నేను మడతలు వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా అన్నీ నీట్గా మడతలు వేసేసుకుంటాను. అయితే ఆకలి వేస్తుంది అనమాట. యాక్చువల్గా నేను మధ్యాహ్నం వంట అయితే ఏం చేయలేదు, మా హస్బెండ్ అయితే డ్యూటీలో ఉన్నారు. ఇక నాకు ఒక్కదానికని చెప్పి నేను చేయలేదు. 3:30 ఆ టైంలో ఏంటంటే బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట.
ఇంకా ఎలాగో 4-4:30కి పిల్లలు వస్తారు కదా, వాళ్ళు రాగానే తింటారు అనేసి స్నాక్స్ అలా చేయను కాబట్టి. ఎందుకంటే పొద్దున్నే నేనైతే పని స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్. పని అంతా ఇంట్లో అయిపోయినాక, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక మధ్యాహ్నం నుంచి వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. సో 3:30కి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగుంది జొమాటోలో మధు రెస్టారెంట్ బిర్యానీ అనమాట. నాకు చాలా ఇష్టం ఇది. సో ఇంకా ఆర్డర్ పెట్టుకొని తిన్నాను. ఇంకా పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా పెట్టాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో కూడా కొన్ని అన్నీ ఇందాక కుప్ప కుప్ప ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ మడతలు వేసేసుకొని నీట్గా హాల్లోకే సెట్ చేసుకున్నాను అనమాట మొత్తము. ఇంకా ఆ కవర్లో వచ్చేసి మొత్తం స్నాక్ ఐటమ్ అనమాట. మా పిల్లలకి కనిపించకుండా ఆ పైన అయితే పెట్టేసి నేను వాళ్ళకి ఎప్పుడు తెలియకుండా ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా ర్యాక్స్ అన్నీ కూడా ఇట్లా నీట్, ఆ ర్యాక్స్లో ఏం లేదు, చాలా నీట్గా ఉన్నాయి అసలు. ఏమంటే ఇంకా అనవసరంగా లాగేసానేమో అనిపించింది. ఇంకా సర్లే ఇంకా పనిలో పని అయిపోతుందిలే అని చెప్పేసి ఇక క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ అయితే ఏం లేదండి, ఇంకా పిల్లల బట్టలు ఇంకా మా హస్బెండ్ బట్టలు కబోర్డ్స్లో ఉంటాయి. ఇంకా వాళ్ళు ఎలా అంటే అలా లాగేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే మా వారు వీలున్నప్పుడల్లా వీలున్నప్పుడల్లా ఐరన్ చేసేస్తూ ఉంటారు. సో ఇక నా house cleaning వ్లాగ్స్లో ఇదే లాస్ట్ వ్లాగ్. ఇంకా పెండింగ్ వర్క్ ఏదైనా ఉందంటే ఇంకా బాత్రూమ్స్ క్లీన్ చేయాలి. బాత్రూమ్స్ కూడా నేను ఈ వ్లాగ్లోనే క్లీన్ చేసేది చూపించేశాను. నైట్ అయిపోయింది పని అంతా అయ్యేసరికి నాకు. సో మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచి ఇంకా బాత్రూమ్స్ అయితే కడిగేసాను అనమాట. సో ఈ వ్లాగ్లోనే యాడ్ చేసేసాను. ఇక బయట అయితే ఇంకా బయట కూడా ఏం లేవు, పాడేయాల్సిన చెత్త చెదారం, ఇంకా చెప్పుల స్టాండ్ సర్దుకోవడమేను. మాస్టర్ బెడ్రూమ్లో ఇంకా జస్ట్ పిల్లల బట్టలు ఐరన్ చేసినప్పుడు నీట్గా సర్దేయడమేనమాట. బుస్సులు అయితే కొట్టేసుకున్నాను మొన్ననే. సో ఇంకా వర్క్ ఇంకేం లేదు, ఇదే ఇంకా నా house cleaning day 2 video ఇది. ఇంకా ఈ ర్యాక్లో వచ్చేసి నేను పట్టు శారీస్ అన్నీ పెడుతున్నాను, కొంచెం హై రేంజ్లోవి అండ్ కాస్ట్లీవి అండ్ నా వెడ్డింగ్ శారీస్ అవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ ఉంది కదా, శారీస్ అన్ని సర్దేశాను, జ్యువెలరీ ఉందన్నమాట. సో జ్యువెలరీ కూడా నీట్గా ఏ బాక్స్లో ఆ బాక్స్కి సెట్ సెట్ టు సెట్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసేసుకున్నాను అనమాట. నా దగ్గర జ్యువెలరీ కలెక్షన్ అనేది చాలా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను, అన్నీ చాలా బాగుంటాయి, ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఇక ఇవన్నీ బ్యాంగిల్స్, ఆల్రెడీ మొన్న నేను బ్యాంగిల్ రివ్యూస్ అయితే అన్నీ ఇచ్చేసాను, ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు. వీడియోస్లో అయితే చూడండి, సూపర్ ఉన్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా. నా దగ్గర లేదు ఇది లేదు అనే బ్యాంగిల్ ఏది లేదు, అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా మట్టి గాజులు ఇవి అయితే ఇలా అంతా జ్యువెలరీ అంతా సెట్ చేసేసుకున్నాను ఒక ర్యాక్లో. ఇక మొత్తం ఫ్లోరింగ్ అంతా ర్యాక్స్లో ఫస్ట్ బట్టలన్నీ సర్దేసుకొని నెక్స్ట్ ఫ్లోరింగ్ అంతా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో నా house cleaning వ్లాగ్స్లో ఇది లాస్ట్ వ్లాగ్, ఇంకా అయిపోతుంది వర్క్ అంతా కూడా. ఇక డైరెక్ట్ హోమ్ టూర్ చూపించేస్తాను మొత్తము మీకు. మాస్టర్ బెడ్రూము, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూము, కిచెను, హాలు. ఇంకోటి ఏంటంటే నా దగ్గర అంతగా హెవీ సామాన్లు అంటూ ఏం లేవు. మాకు మా పిల్లలకి లేదనకుండా అన్నీ మాకు కావాల్సిన వరకు ఉన్నాయి. రిమైనింగ్ అయితే నేను ఏం తెచ్చుకోలేదు. ఇక ఏసీ కూడా ఫిట్ చేసుకోలేదన్నమాట. సో ఓన్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది ఫ్రెండ్స్, ఇంకా చాలా వర్క్ ఉంది. మేము కొంచెం భారీ బడ్జెట్తో అయితే పెట్టుకున్నాము. సో అది కంప్లీట్ అవ్వడానికి మ్యాక్సిమం ఇంకా ఒక 6 మంత్స్ అయితే పడుతుంది, 6 మంత్స్ are 8 months. చాలామంది మీది ఓన్ హౌస్ అంటున్నారు, ఇదైతే మాది ఓన్ హౌస్ కాదు, మాది ఇది రెంట్ హౌస్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఈ ఇంట్లోకి ఏంటంటే మాకు ఎంతవరకు కావాలో అంతవరకు సామాను మాత్రమే తెచ్చుకున్నాము. సో ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మొత్తం మీకు అన్నీ చూపిస్తాను, అన్నీ <laughs> మెయింటైన్ చేసుకుంటాను. సో ఇదనమాట ప్రజెంట్ అయితే ఇంకా నీట్గా ఫ్లోరింగ్ అంతా క్లీన్ చేసేసి బండలన్నీ తుడిచేసి సో ప్రతి కబోర్డ్లో నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే కొన్ని శారీస్ కూడా ఓల్డ్ అయిపోయాయి అనమాట. అందుకనే నేను డైలీ వేర్ శారీస్ మొన్న ఒకటేసారి 10 చీరలు అయితే కొనేసుకున్నాను. సో అవి కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసాను, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పేసి, because blouses కూడా నాకు టైట్ అయ్యాయి. ఇక నా పెళ్లి పట్టు చీరలు అయితే అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటి బ్లౌజెస్ కూడా అస్సలు సరిపోవు, అప్పుడు నేను చాలా సన్నగా ఉన్నాను. ఇంకా వాటికి కూడా వేరే బ్లౌజెస్ సెట్ చేసుకోవాలి. సో ఇవి డిజైనర్ శారీస్, ఇంకా కింద బ్లౌజెస్, ఇవంతా కూడా జ్యువెలరీ సెక్షన్ అనమాట. సో జ్యువెలరీ అంతా ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఇక నైటీస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా కింద, ఇవన్నీ వచ్చేసి టెంపుల్స్కి శుక్రవారాలు అలా కట్టుకోవడానికి. పైన వచ్చేసి ఇంకా కుట్టిన చీరలు అనమాట, జాకెట్లు. ఇవి వచ్చేసి లంగా ఓణీలు. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లల స్నాక్స్ అనమాట. ఈ కవర్లో అన్ని స్నాక్సే. ఇంకా అవి డ్రెస్ మెటీరియల్స్ కుట్టించాలి. ఇంకా నాకు కుట్టించే టైం దొరకట్లేదు అసలు, ఎవరు మంచి టైలర్ దొరకడం లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు పంపించింది అనమాట మా పాప బర్త్డేకి గిఫ్ట్. పాప బర్త్డే రోజే అది ఓపెన్ చేయాలని ఇంక అందుకే పైన పెట్టేశాను. సో కబోర్డ్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయి నీట్గా సర్ది అయితే పెట్టేసుకున్నాను. సో ఈ రూమ్లో వచ్చేసి ఇంక ఏమి ఉండవండి, ఆల్మోస్ట్ నాకు సంబంధించినవేను. ఇంకా పిల్లలు అయితే అంతా మాస్టర్ బెడ్రూమ్లోనే అనమాట. సో ఇలా ఇక బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అయితే ఇంకా నైట్ అయిపోయిందనమాట, ఇంకా పడుకున్నాను. అందువల్ల మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచి గురువారం రోజు పొద్దున్నే అయితే బాత్రూమ్స్ క్లీన్ చేసేసాను అనమాట. సో ఇక్కడ ఏంటి తెలుసా నా బాధ, తమ్నైల్ కోసం అనమాట. ఎంత ట్రై చేస్తున్నాను అంటే అంత ట్రై చేస్తున్నాను ఫోటోకి. ఇంకా ఫస్ట్ అయితే కమ్మలు పెట్టుకోలేదు, బరువు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ కమ్మలు పెట్టుకొని తమ్నైల్ అయితే తీసుకున్నాను. ఇంకా బాగా ఆకలేస్తుంది, సో అందుకని చెప్పేసి ఇంట్లో తినడానికి స్వీట్స్ ఉన్నాయన్నమాట. సో అందులో కొంచెం బౌల్లో వేసుకొని స్వీట్ అయితే తినేస్తూ ఉన్నాను. అక్కడికి వ్లాగ్ అయిపోయింది. ఇక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే థర్స్డే రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట. మొత్తము బాత్రూమ్స్లో సింక్లు కానివ్వండి, బయట సింక్స్ కానివ్వండి, బాత్రూంలో ఉన్న ప్రతి ఇది కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, చాలా అంటే చాలా నీట్గా. ఇంకా బాత్రూమ్ సెక్షన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా కేవలం అంటే మాస్టర్ బెడ్రూమ్, ఇంకా అదొక్కటి నేను మీకు వ్లాగ్ లాగా చూపించలేను, బట్ హోమ్ టూర్ అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఈలోపు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన వీడియోస్లో కంటెంట్ ఏదైనా చేంజ్ చేయాలేమో నాకు కొంచెం మంచి సలహాలు ఇవ్వండి. సో మీ సలహాల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends, take care.